లోపాముద్రాదేవి భర్త అయిన ఓ అగస్త్య మహాముని, ఏ లలితా సహస్రనామాలు అయితే నీకు చెప్పబడలేదో ఆ కారణం నీకు చెబుతున్నాను. శ్రద్ధ ఏకాగ్రత గల మనసుతో విను. రహస్యమని భావించి శ్రీ లలితా సహస్రనామాలు నేను నీకు చెప్పలేదు తప్ప మరింకేమీ కాదు. మళ్ళీ భక్తితో అడుగుతున్నావు కాబట్టి ఆ లలితా సహస్రనామ స్తోత్రం నేను నీకు చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో పన్నెండు పదమూడవ శ్లోకాల సారాంశం మనం ఇప్పుడు చూసాం. మరి ఆ శ్లోకాలు ఏమిటో ఒకసారి చెప్పుకుందామా? లోపాముద్రాపతేగస్త్య సావధానమనః శృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే. రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథా పునశ్చ పృచ్ఛసే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం. మళ్ళీ ఒక్కసారి నాతో పాటు చెప్పండి. లోపాముద్రాపతేగస్త్య సావధానమనః శృణు నామ్నాం సహస్రం యన్నోక్తం కారణం తద్వదామి తే. రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథా పునశ్చ పృచ్ఛసే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం.